భారత రాష్ట్రీయ సమితి బీఆర్ఎస్ ఏపీ రాష్ట్ర అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం విశాఖలో మొట్టమొదటిసారిగా పర్యటిస్తున్న అధ్యక్షుడు తోట చంద్రశేఖర్కు బీఆర్ఎస్ నేతలు ఘనంగా స్వాగతం పలికారు. మూడు రోజుల పాటు విశాఖలో పర్యటించనున్న తోట చంద్రశేఖర్ పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట చంద్రశేఖర్ మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా కాపాడతామని, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ దీక్షకు మద్దతు తెలియజేస్తూ వారి భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తామని చెప్పారు. ప్రైవేటీకరణ అడ్డుకునే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటేనని, నరేంద్ర మోడీని ప్రశ్నించే దమ్ము ధైర్యం ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతిపక్ష పార్టీలకు లేదని ఎద్దేవా చేశారు.
స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులతో చర్చలు జరపటం, వారితో కలిసి సంఘీభాగం తెలియజేయటం, దాని నిమిత్తంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎల్లుండు స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి సమ్మె చేస్తున్నటువంటి కార్మిక సంఘాలు అలానే ఉద్యోగులతో కలిసి వారితో మా ఆలోచనలు పంచుకుంటాము, వారికి మా సంఘీభావం వ్యక్తం చేస్తాము. అలానే ఈ ప్రైవేటీకరణని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కానివ్వకుండా అడ్డుకుంటాము. ఎందుకంటే ఈరోజు ఈ ప్రైవేటీకరణని అడ్డుకునే శక్తి ఒక బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పాలిస్తున్నటువంటి పాలకపక్షం కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ప్రతిపక్షాలు కానీ అన్నీ బీజేపీతో అంటకాగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారిని క్వశ్చన్ చేసే దమ్ము కానీ ధైర్యం కానీ వారికి లేవు. ఈరోజు చిత్తశుద్ధితో ఈరోజు స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ అదే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్గానే ఉండాలని డిమాండ్ చేస్తున్న పార్టీలు ఏమైనా ఉన్నాయంటే అది ముఖ్యంగా అది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారే. నేను ఈరోజు మళ్ళీ డీటెయిల్డ్గా మీటింగ్లో మాట్లాడతాను. మీ అందరికీ ఇక్కడికి వచ్చి నన్ను మా స్వాగతంలో పాల్పంచుకున్నందుకు మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై బీఆర్ఎస్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!